అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీసీఎం పవన్ కళ్యాణ్ గారు భీమవరంలో పేకాట క్లబ్లు విచ్చలవిడిగా పెడుతున్నారని, దానికి డిఎస్పి సపోర్ట్ చేస్తున్నారని ఒక ఆరోపణ అవనివ్వండి, లేదా నిజం మాట్లాడారా తెలియదు. కానీ అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకుడైనటువంటి త్రిపుల రఘురామకృష్ణరాజు గారు డిఎస్పి చాలా మంచోడు, డిఎస్పి మంచి క్రెడిబిలిటీ ఉన్న వ్యక్తి అని చెప్పి ఆయన సర్టిఫికేట్ ఇస్తూ ఉన్నాడు. భీమవరంలో సహజం ప్యాకెట్ ఆడడం, ప్యాకెట్ ఆడితే తప్పేంటి? ఊపిరి పీల్చుకున్నంత ఈజీగా ప్యాకెట్ ఆడతారు అక్కడ, తప్పేముంది అని అంటే పవన్ కళ్యాణ్ గారికి నిజంగా భీమవరంలో పేకాట జరుగుతుందన్న బాధ, లేదు పేకాట క్లబ్బుల నుంచి తన వాటా రాలేదన్న బాధ. ఎందుకంటే మైనింగ్ నుంచి వాటా ఇవ్వాలి, సివిల్ సప్లై నుంచి వాటా ఇవ్వాలి, ల్యాండ్ కబ్జాలు జరిగినా వాటా ఇవ్వాలి, శాండ్ అమ్ముకున్న వాటా ఇవ్వాలి, ఆఖరికి వైన్ కల్తీ మద్యం నకిలీ మద్యం తయారు చేసిన వాటా ఇవ్వాలి. ఇక్కడ వాటా రాలేదని పవన్ కళ్యాణ్ గారు గగ్గోలు పెడతా ఉన్నాడా, లేదు నిజంగా అక్కడ ప్యాకెట్ క్లబ్బులు జరుగుతున్నాయని ఆయన ఉద్దేశమా? అలాగైతే 175 నియోజకవర్గంలో ప్యాకెట్ క్లబ్బులు నడుస్తూ ఉన్నాయి. ప్రతి ఒక్క ఎమ్మెల్యేలకి మినిస్టర్లకి కమిషన్ రూపంలో డబ్బులు వెళ్తూ ఉన్నాయి. స్థానిక ఎస్ఐ సిఐ డిఎస్పీలు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ పరిస్థితి అంటే పవన్ కళ్యాణ్ గారు కేవలం మీకు ఇక్కడ పేకాట క్లబ్బుల నుంచి వాటా రాలేదనే బాధతో మాత్రమే ఈరోజు మీరు ప్రశ్నించారు. దానికి కౌంటర్గా రఘురామకృష్ణరాజు గారు మీకు కౌంటర్ వేశారు. ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమంలో మీరు ఉన్నారు కాబట్టి వెంటనే మీకు మీ వాటా మీకు ఇస్తామని చెప్పి మరి మాట్లాడారో, లేకపోతే రియాక్షన్గా చంద్రబాబు నాయుడు గారు రఘురామకృష్ణరాజు గారు మిమ్మల్ని మీదకి వదిలారో మాకు తెలియదు. కానీ మీ వాటాలు తేడా వచ్చినాయి, అందుకనే మీరు ప్రశ్నించారు. మీ వాటా మీకు రాగానే ఏది ప్రశ్నించారు? రాష్ట్రంలో ఇంకే సమస్య లేవా? ఒక పక్కన ఆడపిల్లల పైన అగాత్యాలు పెరుగుతూ ఉన్నాయి, ఆడపిల్లల్ని ప్రతి ఒక్కరు కూడా మరి రేపులు చేసి మర్డర్లు చేసి చంపేస్తూ ఉన్నారు. ఒక పక్కన కుల మర్డర్లు జరుగుతున్నాయి, ఒక పక్కన రాజకీయ హత్యలు జరుగుతున్నాయి. దీని మీద స్పందించినటువంటి పవన్ కళ్యాణ్ ప్యాకెట్ క్లబ్లు గుర్తుకొచ్చినాయా? మీ వాటా మీకు అందలేదని బాధ.